గుంటూరు బ్రాడీపేటలోనీ శ్రీనివాస్ లేడీస్ హాస్టల్లో బాత్రూం ముందు కెమెరాలు పెట్టి వీడియోలు చిత్రీకరిస్తున్నారంటూ అరండల్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన విద్యార్థినులు అర్ధరాత్రి సమయంలో అసభ్యకరంగా మెసేజ్లు చేయడం, అబ్బాయిల్ని తీసుకుని వచ్చి లేడీస్ హాస్టల్లో ఉంచడం చేస్తున్నారంటూ హాస్టల్ విద్యార్థినులు ఆరోపించారు. హాస్టల్ యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరిన విద్యార్థినులు.
బాత్రూమ్ దగ్గర సీసీ క్యామ్స్ పెట్టారు sir. Srinivasa ladies hostel sir, 4/13. Bathroom దగ్గర గుర్రం ప్రసాద్ బాత్రూమ్ దగ్గర సీసీ క్యామ్ పెట్టారు సార్. మాకు ఇబ్బంది పడుతుందని అడిగితే ఖాళీ ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోమని చెప్పారు సార్. అంటే బాగా బూతులు తిడుతున్నారు సార్. ఉండే ఉండండి, లేకపోతే వెళ్ళిపోమని చెప్పారు సార్. ఉండి ఉండి హాస్టల్ ఫీజు పెంచారు సార్. అడిగితేనేమో మీరు కట్టే డబ్బులు ఏ మూలకు వస్తున్నాయి, లాడ్జీలు పెట్టుకుంటే చాలా డబ్బులు వస్తాయి అని చెప్పారు సార్. అయితే వాళ్ళేమో బూతులు తిట్టడం, అటు ఇటు అంటే మా రూములోకి వచ్చి తొంగి చూడటం, అంటే టీ స్టాల్ దగ్గర నుంచి అన్న వాళ్ళు రావటం కానీ అది జరుగుద్ది సార్. అయితే అంకుల్ వచ్చి ఏ టైం అదేం ఉండదు సార్, వచ్చి తొంగి చూసి వెళ్ళటం కానీ. ఇప్పుడు ఒకళ్ళు లేడీ రన్ చేస్తున్నప్పుడు మేడం అదే ఆంటీ రావాలి కదా సార్, కానీ అంకుల్ వచ్చి తొంగి చూడటం కానీ అలాగా రావటం కానీ జరిగేది సార్. అడిగితేనేమో ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోమని చెప్తున్నారు సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్.
అంటే ఎన్ని రోజులు జరుగుతుంది ఇలా?
ఇది 1 వీక్ నుంచి సార్. అంటే 1 వీక్ నుంచి సీసీ క్యామ్ పెట్టారు సార్.
హాస్టల్ మెయింటెనెన్స్ మారింది.
అట్లా వన్ మా హాస్టల్ మెయింటెనెన్స్ మారినప్పటి నుంచి సార్.
ఇప్పుడు స్టేషన్ కాడికి ఎందుకు వచ్చారు?
మేము కంప్లైంట్ రేస్ చేయడానికి వచ్చాం సార్, అదే సీసీ క్యామ్ గురించి. మాతో మిస్బిహేవ్ చేయటం అలా.
అంటే మీకు ఎలా తెలిసింది సీసీ కెమెరా రికార్డ్ అవుతుంది?
అంటే మేము అడిగితేనేమో సీసీ క్యామ్ అంటే మామూలుగా తిప్పితే మాకు టెర్రస్ పైన పెట్టారు సార్, ఇబ్బందిగా ఉందనేసి మేము తిప్పాం సార్. తిప్పితే ఎవరు తిప్పారు అని వచ్చి అడిగారు సార్. అడిగితేనేమో మామూలుగా మా ఫ్రెండే చెప్పింది సార్. తర్వాత ఇందాక గొడవ జరిగినప్పుడు అడిగితేనేమో అన్నారు అది మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పామని చెప్పారు సార్. రికార్డ్ అవునప్పుడు అలాగా ఆయనకి వినిపించినప్పుడు ఆయన మాకు ఎలాగ ఎంత జరిగిందో చెప్తారు సార్.